ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Chilli 73కి స్వాగతం. ఈరోజు మనం బటర్ఫ్లై చికెన్ని తయారు చేసుకుందాం. ఈ బటర్ఫ్లై చికెన్కి నేను 200 గ్రాముల చికెన్ని మీడియం సైజ్ పీసులుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బటర్ఫ్లై చికెన్కి మనం మసాలాలు సిద్ధం చేసుకుందాం. దీనికి కొద్దిగా పసుపు, కొద్దిగా మిరియాల పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, సరిపడే సాల్టు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా పొడి, అదేవిధంగా ఒక స్పూన్ సోయా సాసు, కొద్దిగా వెనిగరు, అదేవిధంగా కొద్దిగా చిల్లీ సాసు, కొంచెం లెమన్ జ్యూసు, ఒక spoon Schezwan sauce, pizza seasoning కూడా వేసుకుని, ఒక స్పూను చిల్లీ ఫ్లేక్సు, అదేవిధంగా ఒక పెద్ద స్పూన్ బటర్ వేసుకుని, దీంట్లో ఒక స్పూన్ మైదా, ఒక స్పూను కార్న్ఫ్లవర్ వేసుకుని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా మనం కలుపుకోవాలి. ఈ ముక్కలకంతా మొత్తం ఈ మసాలా అంతా కూడా పట్టేటట్టుగా మనం బాగా కలుపుకుని దీన్ని ఒక 2 గంటల సేపు మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ ప్యాన్ పెట్టుకుని ఇప్పుడు ఈ బటర్ఫ్లై చికెన్ వేగడానికి సరిపడా ఆయిల్ పోసుకుని మనం ముందుగా బంగాళాదుంపని పల్చటి స్లైస్ కింద మనం కట్ చేసుకుని పెట్టుకోవాలి. నేను ఈ బంగాళదుంపని పల్చటి స్లైస్ కింద కట్ చేసుకుని నేను వాటర్లో వేసుకున్నాను. ఈ బంగాళదుంప సైజుకి మనం చికెన్ పీస్ని తీసుకుని ఈ మధ్య భాగంలో మనం ఈ విధంగా పెట్టుకుని ఈ రెండింటికి అదిం పట్టేటట్టుగా ఒక టూత్ పిక్ మనం దీనికి మధ్య భాగంలో పెట్టేయాలి. ఈ విధంగా మనం తయారు చేసుకుని మనం ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. ఇది చూడడానికి కాదు ఫ్రెండ్స్, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ బంగాళాదుంప ఈ చికెన్ రెండు కలిపి మనం సాస్ని వేసుకుని ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది. తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ విధంగా మనం ప్రతి ఒక్కటి కూడా ఇందులో ఆయిల్లో వేసుకుని ఈ ఆయిల్లో ఈ పీసెస్ అన్నీ కూడా బాగా వేగేటట్టుగా మనం చూసుకోవాలి. ఈ చికెన్ చాలా స్పీడ్గా వేగిపోతుంది. ఎందు గురించి అంటే మనం ఆల్రెడీ దీన్ని మ్యారినేట్ చేసుకుని మనం 2 గంటల సేపు మనం పక్కన పెట్టేసుకున్నాం కాబట్టి చికెన్ చాలా బాగా ఫ్రై అవుతుంది. మనం రెండు వైపులా ఈ విధంగా మనం వేపుకుని లోపల భాగం వేగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి దీన్ని మళ్ళీ ఒకసారి తిరగేసుకుందాం మనం. ఇప్పుడు ఈ బంగాళాదుంప ఏదైతే ఉందో ఇది కూడా బాగా వేగేటట్టుగా మొత్తం మనం ఈ విధంగా మొత్తం పీసెస్ అన్నిటిని కూడా మళ్ళీ ఒకసారి తిరగేసుకోవాలి. చూసారా చికెన్ ఎంత బాగా వేగిపోయిందో. చాలా సింపుల్గా తయారు చేసుకునేటటువంటి స్నాక్స్ ఫ్రెండ్స్ ఇవి. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై అయిపోయిన వీటిని మనం ప్లేట్లోకి ఒక నాప్కిన్ తీసుకుని మనం ఈ ఒక్కొక్క పీస్ని తీసుకుని మనం ఈ ప్లేట్లోకి వేసుకోవాలి. వీటిలో ఉన్నటువంటి ఆయిల్ కూడా మొత్తం ఈ నాప్కిన్ పీల్చుకోవడం అనేది జరుగుతుంది. ఇలా ఒక్కొక్కటిగా మనం ప్లేట్లోకి తీసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకుందాం. Thank you.